నమస్తే బ్రో, కువైట్కి రావాలంటే కంపల్సరీగా అగ్రిమెంట్ ఉండాలి. అగ్రిమెంట్ లేకుంటే మాత్రం కువైట్కి రాకండి. అగ్రిమెంట్కి అప్లై చేయాల్సింది వీసా జిరాక్స్, కువైటీ బాబా సివిల్ ఐడి కార్డు, కువైటీ బాబా ఫోన్ నెంబరు. ఎవరైతే వీసా తీశారో వాళ్ళ సివిల్ ఐడి కార్డు జిరాక్స్, వాళ్ళ ఫోన్ నెంబరు, ఇండియా నుండి ఎవరైతే వస్తున్నారో వాళ్ళ పాస్పోర్ట్ జిరాక్స్, వాళ్ళ ఫోన్ నెంబరు కంపల్సరీగా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత 20-25 రోజులకైతే వస్తుంది. అలాగే ఇలాంటి పేపర్ కూడా ఇస్తారు. ఈ పేపర్ తీసుకెళ్తే మీకు అగ్రిమెంట్ పేపర్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇక్కడ ఒక బ్రో కామెంట్ చేశాడు, చూస్తూ ఉన్నారు కదా, దేశ విదేశాలకి ఎందుకు వెళ్తున్నారు, వాళ్ళ దగ్గర మీరు బానిసగా ఎందుకు బ్రతుకుతున్నారు, ఇక్కడే 1000 రూపాయలు సంపాదించుకోవచ్చు ఒక రోజు కానీ కామెంట్ చేశాడు. ఈ కామెంట్ చాలా సూపర్ గానే ఉంది, కానీ అర్థం చేసుకోవాల్సిన విషయం అయితే ఒకటి ఉంది బ్రో. దేశ విదేశాలకు ఎందుకు వస్తున్నారంటే కొవ్వు చేతో, కామం చేతో, వేరే విధి విధాలుగా ఎవరు రారండి. వాళ్ళ కుటుంబ సమస్యలు, వాళ్లకు బాధ్యతలు ఎక్కువైపోయి, సమస్యలు ఎక్కువైపోయి, అప్పుల వల్లనో లేదంటే వేరే వేరే విధి విధాలుగా సమస్యలు ఎక్కువైపోవడంతో ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 4 రూపాయలు వెనక్కి వేసుకొని వాళ్ళ సమస్యలను అన్నింటినీ ముగించుకోవడానికి ఇక్కడ వచ్చిన తర్వాత 4 రూపాయలు సంపాదించుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఓకేనా బ్రో? అర్థం చేసుకుంటున్నారని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you. కువైట్కి రావాలంటే ఖచ్చితంగా అగ్రిమెంట్ అయితే చాలా ఇంపార్టెంట్. అగ్రిమెంట్ లేకుండా ఎవరు కువైట్కి రావద్దండి ప్లీజ్, దయచేసి. చాలా మంది ప్రయత్నిస్తూ ఉన్నారు, కొంతమంది ఎయిర్పోర్ట్లోనే దొరికిపోతున్నారు, కొంతమంది కువైట్కి వచ్చిన తర్వాత కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చాలా మందికి అగ్రిమెంట్లు లేకుండా వచ్చిన వాళ్ళు, పీసీసీ డూప్లికేట్ మీద వచ్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్లకు అకామాలు తగలకుండా చాలా మంది ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. వీటన్నింటినీ గమనించి మీరు కూడా జాగ్రత్త పడతారని చెప్పేసి వీడియో అయితే చేయడం జరుగుతూ ఉంది. అగ్రిమెంట్ అప్లై చేయడానికి ఇంపార్టెంట్గా కావాల్సినవి నేను ఇప్పుడే చెప్తా వినండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ షరక్ బెహబహాని బిల్డింగ్ అయితే వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత లిఫ్ట్లో పైకి వెళ్ళాలి. లిఫ్ట్ నెంబర్ వచ్చి 19 నొక్కండి, ఇండియన్ ఎంబసీకి అయితే తీసుకెళ్తాది. ఇక్కడ కనపడుతుంది కదా. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అంతా మన ఇండియన్సే వర్క్ చేస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇండియా నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళ పాస్పోర్ట్ జిరాక్స్ ఇవ్వండి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఓకేనా? వీసా ఎవరైతే తీశారో, అంటే సపోజ్ నేను వీసా తీస్తే నా సివిల్ ఐడి కార్డు జిరాక్స్ ఇవ్వాలి, నా ఫోన్ నెంబర్ ఇవ్వాలి, ఓకేనా? అక్కడి నుంచి కువైటీ బాబా సివిల్ ఐడి కార్డు తీసుకుని వెళ్ళాలి, ఓకేనా? కువైటీ బాబా civil ID card, visa xerox, Kuwaiti Baba phone number కూడా ఇవ్వాలి, కువైటీ బాబా సిగ్నేచర్స్ కూడా ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇలా ఫైల్ అయితే మనకిస్తారు. అక్కడి నుంచి ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ కువైటీ బాబా సిగ్నేచర్ చేయాలి. ఇలాగే ఇంకా చాలా ఉన్నాయండి. ఇక్కడంతా ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా కువైటీ బాబా సిగ్నేచర్ చేయాలి, ఇంకా ఇక్కడ చేయాలి. ఈ అగ్రిమెంట్ ఎందుకోసం అంటే ఇందులో మన జీతం ఎంత, మనకు హాలిడే ఉందా ఏంటి జీతము ఇక్కడ పూర్తిగా రాయడం అయితే జరుగుతుంది. ఈ అగ్రిమెంట్ ఉండడం వల్ల ఇండియన్ ఎంబసీ దగ్గర కూడా మనకు చాలా బెనిఫిట్స్ అంటే ఉంటాయి, ఓకేనా? అగ్రిమెంట్ లేకుండా వచ్చిన తర్వాత మనకి ఎటువంటి బెనిఫిట్స్ అయితే ఉండవు. తప్పనిసరిగా అగ్రిమెంట్ అయితే చేయించుకోండి ప్రతి ఒక్కరు, ఓకేనా? ఇప్పుడు అగ్రిమెంట్ మళ్ళీ రోజులైతే పొడిగించడం జరుగుతూ ఉంది. మ్యాక్సిమం 20-25 రోజులు పడతా ఉంది, ఓకేనా? నేనైతే వెళ్ళి రీసెంట్గా అగ్రిమెంట్ అయితే అప్లై చేశాను. చేసిన తర్వాత మళ్ళీ కూడా వేరే వీసాకు అప్లై చేయాలని పేపర్లు అయితే తీసుకొని వచ్చాను. ఓకేనా? అక్కడ ఏం చెప్తున్నారంటే మ్యాక్సిమం 20-25 రోజులు, ఈ 20లో ఈ 5 రోజుల్లో లోపల ఎప్పుడైనా అగ్రిమెంట్ రావచ్చండి అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య హాలిడేస్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఈ హాలిడేస్ ప్రాబ్లమ్స్ వల్ల అగ్రిమెంట్లు అయితే లేట్ అవుతూ ఉన్నాయి. ఓపిక పట్టండి. వీసాలో కూడా 3 నెలలు టైం ఉంటుంది కాబట్టి, మామూలుగా ఖాదిమాకు అయితే 4 నెలలు టైం ఉంటుంది. ఓకేనా? ఇందువల్ల మీరు ఇబ్బంది పడకుండా లేట్ అయినా పర్లేదు, అగ్రిమెంట్ చేయించుకోండి. ఆ లోపల మెడికల్, PCC, emigration settings అన్ని ఇవన్నీ క్లియర్ అయిపోతేనే మీరు కువైట్కి రండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటంటే ప్రైవేట్ సెక్టర్ అంటే సూన్ వీసా వాళ్లకు అగ్రిమెంటు బెహబహాని బిల్డింగ్లో అయితే చేయరండి. డైరెక్ట్ ఇండియన్ ఎంబసీ, పెద్ద ఎంబసీకే వెళ్ళాలి మీరు. ఓకేనా? సూన్ వీసా వాళ్ళు అక్కడికే వెళ్ళి చేయించుకోవాలి. ఓన్లీ ఖాదిమా వీసాలు మాత్రమే బెహబహాని బిల్డింగ్లో అయితే చేస్తారు. ఓకేనా? అగ్రిమెంట్ లేకుండా ఎవరు ప్లీజ్ దయచేసి రాకండి. ఓకే. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది నాకు కూడా కామెంట్ చేస్తున్నారు, ఇండియాలో పని చేసుకునే వాళ్ళే రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తున్నారు, మీరు కువైట్కి వెళ్ళి బానిస బ్రతుకు బతుకుతున్నారని కామెంట్ చేస్తూ ఉన్నారు. దీన్ని బానిస బ్రతుకు అని అనరు బ్రో. ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరే కానీ వాళ్ళ సరదాల కోసమో, వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసమో, లేదంటే వేరే వేరే విధాలుగా ఎవరు రారు. ఇక్కడికి వచ్చేది ఫ్యామిలీ బరువు బాధ్యతలన్నీ నెత్తిన మోసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత కష్టపడి ఆ ఫ్యామిలీకి పెద్ద దిక్కుగా ఒక బాధ్యతగా ఉంటారే తప్ప వేరే వేరే విధంగా మీరు అనుకోకండి. ఇండియాలో 1000 రూపాయలు రోజుకు సంపాదిస్తున్నప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత కూడా కొంతమంది అప్పులతో సమస్యలతో వస్తారు, కొంతమంది పిల్లల ఎడ్యుకేషన్ కోసం వస్తారు, కొంతమంది ఇంకా చాలా చాలా విధి విధాలుగా కష్టపడడానికే వస్తారు. మీరు ఇలాంటి కామెంట్ చేయడం వల్ల బాధ అనిపించింది బ్రో. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకుంటారని వీడియో రూపంలో అయితే చెప్తూ ఉన్నా. ఓకేనా? అలాగే ఈ మధ్య కాలంలో అగ్రిమెంట్ లేకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ పుషింగ్లో మాత్రం అంటే డూప్లికేట్ పత్రాలతో మాత్రం దయచేసి రాకండి. ఓకేనా? ఇప్పుడు అగ్రిమెంట్ పూర్తి అయిపోయిన తర్వాత ఇలా ఫైల్స్ అన్ని మన చేతికి ఇస్తారు. ఇచ్చిన తర్వాత లోపలే ఒక సార్ ఉంటాడు. ఆ సార్ దగ్గరికి తీసుకెళ్లి అగ్రిమెంట్కి అయితే 59 కేడీలు కట్ అవుతుంది. చూస్తున్నారు కదా, 59 కేడీలు కట్ చేసుకుంటారు. ఓకేనా? కట్ చేసుకున్న తర్వాత మనకు ఇలాంటి పేపర్ ఒకటి ఇస్తారు. చూడండి, ఇలాంటి పేపర్ ఒకటి ఇస్తారు. ఈ పేపర్ని తీసుకెళ్ళి అంటే మనకు అగ్రిమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఈ పేపర్ని తీసుకెళ్తే మనకు అగ్రిమెంట్ పేపర్లు అయితే ఇస్తారు. అగ్రిమెంట్ పేపర్లను మనం ఇండియాకు కొరియర్ చేస్తే ఓకేనా. అలాగే ఆ అగ్రిమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ వర్క్ గురించి పేపర్లు అయితే వస్తాయి. వాటిని మనం పోస్ట్ చేయాల్సినంత అవసరం ఏం లేదు. PDF చేసినా కూడా సరిపోతాయి. ఓకేనా? PDF చేస్తే కూడా వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. ఓకే, అగ్రిమెంట్ మాత్రం తప్పనిసరిగా కొరియర్ అయితే చేయాలి. పూర్తిగా అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత ఈ పేపర్ ఇస్తారు. ఈ పేపర్ను మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళండి.
ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, మొత్తం 59 కేడీలు. ఇక్కడ వచ్చి ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్ అంతా ఉన్నది చూడండి, ఓకేనా? ఈ డీటెయిల్స్ అంతా చూడండి. మొత్తం 59 కేడీలు, 10 కేడీలు దాకా ఫీజు ఉంటాయి. అంటే టైపింగ్, ఫోటో కాపీసు, అలాగే టోటల్ అమౌంట్ అంట, ట్రాన్స్లేషన్ అంటే అరబీ నుంచి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఉంటుంది, ఓకేనా? ఇలా ప్రతి ఒక్క దానికి అమౌంట్ అయితే కట్ అయిపోద్ది. పూర్తిగా 59 కేడీలు అమౌంట్ అవుతుంది, ఓకేనా? ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు కూడా అగ్రిమెంట్ లేకుండా ఇక్కడికైతే రావద్దండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బందులు పడుతూ ఉంటే ఇక్కడ ఎవ్వరు హెల్ప్ చేయలేరు, ఓకేనా? చాలా మంది బాధపడిపోతారు. బాధపడినప్పుడు ప్రతి ఒక్కరు బాధపడాలే తప్ప కానీ మీకు ఏ హెల్ప్ చేయాలన్నా ఇండియన్ ఎంబసీ హెల్ప్ చేయాలి, ఓకేనా? ఇండియన్ ఎంబసీని కూడా మనం గౌరవిద్దాం. ఎందుకంటే ఇండియన్ ఎంబసీ వాళ్ళు అగ్రిమెంట్ తీసుకోండి అనే చెప్తారు, ఓకేనా? కొంచెం లేట్ అయినా పర్లేదు, అందరూ అగ్రిమెంట్ ద్వారా కువైట్కి వస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, జై హింద్, జై భారత్, జై కిసాన్.